త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఓకే రెండు పాదాల దగ్గర తీసుకోండి కుషప్స్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఓకే ఇప్పుడు లైండింగ్ ముందుకు ఎంత వస్తామో వెనక్కి రావాలి వన్ టూ త్రీ ఫోర్ खुला 4 3 2 1 व्हाट 5 4 फाइव ऑपोजिट फाइव फोर थ्री टू वन बटरफ्लाई वन टू थ्री फोर फाइव लेफ्ट फाइव फोर थ्री टू वन ओके